హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఎన్ని ఎకరాలకి ఎంతమందికి అయితే రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రోజున జూన్ ఇరవై ఏడో తారీఖున వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అవుతున్నాయి వాటి గురించి మనం అయితే తెలుసుకుందామండి. ఎందుకంటే ఇప్పటికే చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులే రావట్లే రావట్లే అంటున్నారు. కానీ అధికారులు అందరికీ అయితే ఇచ్చేస్తాయని చెప్తున్నారండి. మాకైతే అస్సలు రాలేదని మా చుట్టుపక్కల ఉన్న రైతులు అయితే చాలామంది అయితే చెప్తున్నారు. అసలు వాళ్ళకి ఎందుకు రాలే అన్ని విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి హామీ ఇచ్చిన విధంగా చేస్తుందేమో అని ఇప్పటికే చాలామంది మనకైతే పిల్లలైతే అనుకుంటున్నారు. ఇటు రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి అయితే ఉన్నారు, అలాగే అటు వృద్ధులకైతే ఉన్నారండి. సో మూడింటికి వచ్చేసి తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడంతో అసలు రైతులకైతే మంచి జరుగుతుందని నమ్మకం కూడా లేదని ఇప్పటికే చాలామంది రైతులైతే అంటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారినప్పటి నుంచి ఏదైతే రైతు భరోసా ఉందో అది కరెక్ట్ టైంకి అయితే ఇవ్వలే, అది కూడా కరెక్ట్ టైంలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే విడుదల కాలేదని ఇప్పటికే చాలామంది అనుకుంటున్నారు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని ఈసారి మన తెలంగాణలో ఉన్న ఏదైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో, ఇటు రైతులు అయితే ఉన్నారో అందరికి వచ్చేసి ఈ నెల జూన్ నుంచి డబ్బులు అయితే వస్తున్న విషయం అందరికీ తెలిసింది కదా. సో ఇప్పటి నుంచి వచ్చేసి ప్రతి ఒక్కరికి అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. గతంలో చూసుకుంటే మనకైతే ఇక్కడ నుంచి అక్కడికి ఇక్కడ నుంచి అక్కడికి చాలా వరకు అయితే తిప్పేయడం అయితే జరిగింది రైతులు. కానీ ఇప్పుడు ఆన్లైన్ అవ్వడంతో ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి తెలుసుకోవచ్చండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే మీరైతే చూస్తే మీకైతే అర్థమవుతూ ఉంటుంది, ఓకేనా. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. దీంతోపాటు ఇంకా మన తెలంగాణలో కొత్తగా ఎవరైతే రైతులు అయితే వస్తున్నారో సో రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావట్లేదు అనుకుంటున్నారు కదా, జనవరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఎవరైతే లోపులైతే తీసుకుని ఉంటారో వాళ్ళైతే తప్పకుండా చేయడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో దీంతోపాటు ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే మాత్రం మీరైతే కామెంట్ రూపంలో అడగవచ్చు, మీకు అయితే తప్పనిసరిగా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది రైతులకైతే రైతు భరోసా వచ్చింది కానీ మనకి ఇది ఇది ఖర్చు అని చాలా అయితే వెళ్ళిపోతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి అన్ని విషయాల నుంచి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. So thank you for watching friends. జై హింద్.